మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. చెమ్మగలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో ఎక్కువనే దేవుడి మాటలు మీ యొద్దకు తీసుకొని వచ్చున్నాడు కనుక రాత్రికాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాన్ని, మమ్మల్ని, సంఘాన్ని, భూమి మీద ఉన్న ప్రతి బిడ్డని జ్ఞాపకం చేసుకుని ఎన్నో మేలులు ఉపకారాలు చేసి ఊపిరిని జీవాన్ని ఆయన మాటలు వినే భాగ్యం మనందరికీ ఇచ్చినందుకు మన ప్రభు మన రక్షకుడు యేసుక్రీస్తు వారి నామములో తండ్రి అయిన దేవుడికి శిరస్సు వంచి వందనాలు తెలియచేసుకుంటూ, చేమగలిగిన దేవుని పిల్లారా, ఈరోజు మన ఆత్మలకు ఆహారంగా దేవుడు ఏ మాటలైతే నియమించాడో ఆ మాటలు మనం ఒకసారి ధ్యానం చేసుకోగలిగితే గలతీలకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 10వ వచనంలో ఒక మాట రాయబడింది దేవుని పిల్లరా. కాబట్టి మనకు సమయము దొరికినది కొలది అందరి ఎడల విశేషముగా విశ్వాస గృహమునకు చేరిన వారి ఎడల మేలు చేయుదుమని రాయబడింది దేవుని పిల్లలు. అంతే, మనకు సమయము దొరికిన కొలది అంటే సమయం అనేది చాలా విలువైంది దేవుని పిల్లారా. ఎందుకంటే ఒక గంట సమయం పోతే అది తిరిగి వచ్చే కాలం మాత్రం కాదు. అంటే మన జీవితంలోంచి, మన ఆయుష్కాలంలోంచి ఇదిగో ఒక గంట గడిచిపోతే దేవుని పిల్లారా చాలా మనం కోల్పోతున్నామని అర్థం చేసుకోవాలి. చాలామందికి సమయం విలువ తెలియక కేవలం వ్యర్థమైన మాటలతో, వ్యర్థమైన ఆలోచనతో గడుపుతూ ఉంటారు దేవుని పిల్లరా. అందుకని దేవుడు అంటున్నాడు, సమయం అనేది చాలా విలువైంది కనుక సమయము దొరికిన కొలది అన్నాడు. అంటే సమయమును మీరు చూసుకున్నప్పుడు అందరి ఎడల, ఏమండి, భూమి మీద ఉన్నంత అందరి ఎడలు ఏం కలిగి ఉండాలి మనము? విశ్వాస అందరి ఎడలను, అలాగనే విశేషముగా విశ్వాస గృహం అంటే ఎవరైతే యేసుక్రీస్తు వారిని నమ్ముకొని దేవుని మందిరం, విశ్వాస గృహం అనగా దేవుని మందిరంకి చేరిన వారి ఎడల మేలు చెయ్యాలా. మేలు అంటే ఎందుకంటే దేవుని పిల్లల, సంఘంలో బిడ్డలందరూ కూడుతున్నప్పుడు ఇవాళ కార్యక్రమం ఉంటే ఎంత ఖర్చు అవుతుంది, ఆ ఖర్చుకు నేను ఎంత ఇవ్వగలనని చెప్పేసి విశ్వాస గృహము చేరిన వారి ఎడల ఎక్కువ ఆసక్తి కలిగిన ఉండాలి, మేలు చేసే విషయంలో ముందును ఉండాలని దేవుడు మనకు చెప్తున్నాడు. ఎందుకు ఈ విశ్వాస గృహం చేరిన వారి ఎడల ఎక్కువ ఆసక్తి కలిగి మేలు చేయమని దేవుడు ఎందుకు చెప్తున్నాడంటే దేవుని పిల్లరా, ఈ విశ్వాస గృహం అనేది క్రీస్తు వచ్చినప్పుడు ఎత్తబడింది దేవుని పిల్లరా. ఈ విశ్వాస గృహానికి మనం ఎంత ఖర్చు పెట్టినప్పటికీ ఇది వ్యర్థముగా పోయేది కాదు దేవుని పిల్లరా. ఎందుకంటే విశ్వాస గృహానికి నువ్వు ఖర్చు పెట్టినది కొలది పరలోకంలో నీ కొరకు నువ్వు ధనము సమకూర్చుకోవటమైంది. కనుక ఈ విశ్వాస గృహము రేపు ఎత్తబడినప్పుడు పరలోకంలో నీ కోసం అనేది ధనం అనేది ఉంటుంది దేవుని పిల్లరా. మరి లోకములో ఉన్న వారందరి కోసం ప్రయాసపడాలి కానీ రేపు వాళ్ళు క్రీస్తుతో ఎత్తబడకపోతే వారి కోసం ఖర్చు పెట్టేది ఏది మనకు ఫలితం అనేది ఇవ్వదు కానీ దేవుని పిల్లరా. అందుకని దేవుడు అన్నాడు, ముఖ్యముగా విశ్వాస గృహము చేరిన వాడి ఎడల మేలు చేయటం విషయంలో అస్సలు వెనుక తీయకూడదని చెప్తున్నాడు దేవుని పిల్లరా. కనుక విశ్వాస గృహం చేరిన వారి ఎడల మనం ఎక్కువ ఆసక్తి కలిగి మేలు చేసేవారిగా ఉన్నట్లు ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రి నైనా, నీ కృప కలిగిన నామానికి వందనాలు నైనా. ఇదిగో అందరి ఎడల మీరు మేలు చేసేవారై ఉండాలని కోరుకుంటున్నాము నైనా. విశేషంగా విశ్వాస గృహం చేరిన వారి ఎడల మేలు చేసేవారిగా మీరు ఉండాలని చెప్తున్నావు తండ్రి. అట్టి మేలు చేయగలిగే భాగ్యం భూమి మీద నమ్మకం అందరికీ అనుగ్రహించమని అడుగుతూ తండ్రి, అయ్యా ఇదిగో సంఘం ఎత్తబడినప్పుడు మా ప్రతిఫలం ఇచ్చే దేవుడు ఉన్నావు తండ్రి, కృపను మాకు అనుగ్రహించమని అడుగుతునైనా. ఎంతమంది అయితే నిన్ను నమ్ముకొని నైనా విశ్వాస గృహానికి వస్తా కూడా తండ్రినైనా, విశ్వాస గృహము ఉన్న వారి ఎడల ఆసక్తి కలిగిన వారై ఖర్చు పెట్టక తమ చేతులు ముడుచుకొని ఎంతమంది ఉన్నారో తండ్రి, అంతమంది కూడా సంఘంలో జరుగుతున్న ప్రతి కార్యక్రమానికి చేయి చాపి ఇసుకొక అలయక సహాయం చేసే భాగ్యం బిడ్డలకు అనుగ్రహించి సంఘానికి సంఘ కాపరుడికి తోడుగా ఉండే భాగ్యం అనుగ్రహించి కృప చూపమని మా రక్షకుడు నీ కుమారుడు యేసుక్రీస్తు వారి నామములో ప్రార్థన అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.